చదివేస్తున్నావు.
ఇండియన్ పీనల్ కోడ్ లో కొత్త లూప్ హోల్ ఏమైనా దొరుకుతుందేమోనని.
అన్నిటికంటే పెద్ద లూప్ హోల్ ఇంకోటి ఉంది కదా.
ఏంటది?
అదే నీకు లాయర్ డిగ్రీ ఇవ్వటం. ఆ లుక్కే వద్దు, కాలుద్ది నాకు.
వీడికి ఆల్వేస్ బర్నింగే.
ఏంటా నసుకుడు, ముప్పుట్లా మూడు కంచాలు తిని లూప్ హోల్స్ ఎత్తడమేనా? ఇంట్లో పనిచేసి చచ్చేదేమైనా ఉందా? అవతల మాసిన బట్టలు చూడు ఎట్లా కంపు కొడుతున్నాయో. వెళ్ళి లాంటి కేసా.
మీ మాసిన గుడ్డలు నేను లాండ్రీలో వెయ్యాలా?
పోనీ ఓ పని చేయరా, బాత్రూంలో బట్టల సోపు ఉంది, శుభ్రంగా నువ్వే ఉతికాయి.
ఏమండి, ఒకసారి ఇలా వస్తారా?
వేదవ తెలివితేటలు నువ్వును. వస్తున్నా. ఏంటి తను
ఆయనతో అలాంటి పనులు చేయించకూడదండి.
నువ్వు ఇలా అంటున్నావు కానీ వాడి చేత ఈ కాలనీలో అందరి బట్టలు ఉతికించాలనుకున్నాను.
వద్దండి ప్లీజ్, ఆయన అలా ఇన్సల్ట్ చేయొద్దు.
పిచ్చిదానా, చెట్లు నాటడం దగ్గర నుంచి తలలు నరకడం వరకు వాడికి అన్ని పనులు తెలుసు. వాడి గురించి నీకు తెలియదు.
నాకు తెలుసండి, ఆయన మా నాన్న. నిజం చెప్పడం ఇష్టం లేక మీ దగ్గర దాచాను. అవునండి, జైలుకెళ్ళొచ్చినా ఆయన బుద్ధి మారలేదు. 50 లక్షల ఆస్తి వస్తుందని బోస్ అనే వ్యక్తిని నన్ను పెళ్లి చేసుకోమన్నారు.
50 లక్షల? You mean 50 lakhs?
అవునండి.
నా పేరు దక్షిణామూర్తి అండి, టూ మచ్ ఫేమస్ క్రిమినల్ లాయర్ని.
అలాగా అండి, నా పేరు రాజుబాబు.
తెలుసుకునే వచ్చా. మీకు రహస్యం చెప్పాలి.
క్రిమినల్ రహస్యాలు నాకెందుకండి, వెళ్ళి జడ్జికి చెప్పండి.
అందుకే కాలుద్ది. ఈ రహస్యం మీకు చెప్తే 50 లక్షల రూపాయలు వస్తుంది.
50 లక్షలా? నిజమా?
అందుచేత భాను బోసుల కంటే ముందు మీరు మోపిల్లాన్ని కనాలి. మీ వెనకాల నేనుండి కథంతా నడిపిస్తాను కదా. ఇక్కడ సంతకం పెట్టండి.
ఏంటిది?
50 లక్షలు నీకు వస్తే నువ్వు నాకు 25 లక్షలు ఇవ్వాలి కదా. ఆ విషయం దస్తావేజుల మీద టైప్ చేయించాను, సంతకం పెట్టు.
ఈ రహస్యం నాకు తెలిసిపోయిందిగా, మరి నీకు 25 లక్షలు ఎందుకు ఇవ్వాలి?
అక్కడే కాలుద్ది. ఈ విషయం మిగతా వాళ్ళకి తెలిసిందనుకో వాళ్ళు రేసులోకి వస్తారు. ఎవరికీ తెలియకుండా ఉండడం కోసం.
క్రిమినల్ లాయరు అనిపించావు.
ఈ క్షణం నుంచి నువ్వు కార్యసాధనలో ఉండు. విజయం నీదే. All the best.
నాకెలాగూ పిల్లలు పుట్టే యోగం లేదు. నువ్వు ఇద్దరు పిల్లల్ని కని నాకో పిల్లాన్ని నువ్వు.
ఇద్దరిని నీకే ఇచ్చేస్తాను వదినా, నేను అమెరికా వెళ్ళిపోతానుగా.
అదేమిటి అప్పుడే వచ్చేశారు?
ఆయనకి తలనొప్పిగా ఉందంటక్క, ఆఫీసులో అమృతాంజనం లేదు, అందుకని సెలవు పెట్టి వచ్చేసాం.
లలిత, త్వరగా అమృతాంజనం పట్రా.
వస్తున్నానండి.
అమృతాంజనమే?
అమృతాంజనం అంటే ఆశ్చర్యపోతావే, నువ్వు ఎప్పుడు రాసుకోలేదా?
ఛీ, పాడు.
ముందుగా మనకే మగపిల్లాడు పుట్టాలి, ఆ 50 లక్షలు మనకే రావాలి.
చేద్దాం అన్నయ్య.
జోకర్ మార్చేదేంటో నీ మొహం.
మరి నాకు ఒక్క జోకర్ పడలేదు.
అలాగని జోకర్ మారుస్తావా? అందుకే నీకు ఉద్యోగం రాంది.
దానికి దీనికి లింక్ పెట్టకు, తీసుకో.
బోసు స్వీట్ తీసుకో
అయితే షో
అమ్మా ఏంటో నా స్పెషల్?
బోసు.
బర్త్డేనా మ్యారేజ్ డేనా?
అంత సస్పెన్స్, మీ అన్నయ్య రాగానే చెప్తాను.
అలాగే, thanks.
బావగారు
అడుగా అన్నయ్య సైడ్. ఒరే చిన్నయ్య, నువ్వు కూడా స్వీట్ తీసుకో, వదిన ఏదో గుడ్ న్యూస్ చెప్తుందట.
నాకు తినాలని లేదు, ముందు ఆ న్యూస్ ఏమిటో చెప్పు.
అదేనండి, ఎప్పటి నుంచో మీ ఆఫీస్ పక్కన స్కూల్ కి నేను ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేస్తున్నాను కదా, ఆర్డర్స్ ఇవాళ వచ్చాయి.
ఏడిసినట్టుంది. నీకు నా ఆఫీస్ పక్కకి ట్రాన్స్ఫర్ అయితే నాకు శ్రీకాకుళం పక్కకి ట్రాన్స్ఫర్ అయింది.
lucky chance నాదే.
చదవరు బై.
ఏం బోసు, మీ అన్నయ్యకి ట్రాన్స్ఫర్ అయితే నీకు ఆనందంగా ఉందా?
అది కాదు వదిన, అంత దూరం ట్రాన్స్ఫర్ అంటే ప్రమోషన్ వచ్చి ఉంటుంది కదా, ప్రమోషన్ వస్తే నాకు అన్నయ్య పాకెట్ మనీ పెంచుతాడు కదా, అందుకని.
ఏడ్చావులేరా, అక్కడ సాధారణంగా పనిష్మెంట్ మీద పంపిస్తారు కదరా, నువ్వేం తప్పు చేశావు?
అదే నాకు అర్థం కావట్లేదు. ఆఫీస్ అని అడిగితే కొన్నాళ్ళైనా అక్కడ పనిచేయక తప్పదంటున్నాడు.
ఎప్పుడు జాయిన్ అవ్వాలట?
ఎల్లుండే, రేపే బయలుదేరాలి.
కానీ కానీ.
రాజుబాబు, నీకు రహస్యం చెప్పి ఎన్నాళ్ళైందయ్యా? నువ్వేం సాధించావు? వేస్ట్.
నా లోపమే లేదండి. ఇంతకు ముందు అలా టచ్ చేసినా లేదో వాంతులు చేసుకునేది. ఇప్పుడు ఆఫీసుకు సెలవు పెట్టి యుద్ధ ప్రాతిపదిక మీద ప్రయత్నం చేస్తున్నా కానీ వర్కౌట్ కావడం లేదు.
అర్థమైంది. ఇదంతా శత్రుకుటుంబం పన్నిన పన్నాగం. దాన్ని ఛేదించాలంటే నేనే స్వయంగా రంగంలో దిగుతాను. రేపటి నుంచి మీ ఇంట్లో మకాం పెడుతున్నాను.
మీరెవరైనా మా వాళ్ళు అడిగితే ఏమని చెప్పాలి?
వెరీ సింపుల్, మా దూర బంధువు అజారుద్దీన్ దగ్గర క్రికెట్ నేర్చుకోవడానికి అత్తి నుంచి వచ్చాడని చెప్పండి.
ఏంటి భాను, శుభార్త తెచ్చావా?
ఫెయిల్ అయ్యాం.
చిచ్చి, మంచి ఛాన్స్ పాడు చేసావు. నీలోనే ఏదో లోపం ఉంది.
నాలో ఏ లోపం లేదని డాక్టర్ సర్టిఫికేట్ ఉంది.
అయితే ఆ డాక్టర్లోనే ఏదో లోపం ఉంది.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. అసలు నిన్ను చేసుకోవడం నాది బుద్ధి తక్కువ.
సారీ భాను, ఏదో కోపంలో అనేశాను కానీ లోపం నాలో కూడా ఉండుంటుందిగా.
నేను ఆవేశంలో అనేశాను, లోపం నాలోనే ఉండుంటుంది.
లేదులే భాను, లోపం నాదే.
కాదు, నాలోనే లోపం ఉంది.
కాదు, నాలోనే లోపం ఉంది.
కాదు, నాలోనే లోపం.
కాదు, నాలోనే లోపం ఉంది.
వేస్టేజ్ రామాయణం అంటే అసలు లోపం నాది. చేతగాని సన్నాసికి సీక్రెట్ చెప్పి మెంటల్ టెన్షన్ కొని తెచ్చుకున్నాను. ఇదే కనుక మీ బ్రదర్స్ కి చెప్పుంటే ట్విన్స్ మగ కవల పిల్లల్ని ఇచ్చేవారు.
హలో, మా డ్యూటీ ఏంటో మాకు తెలుసు. మీరు ఊరికే నక్షత్రకులాగా మా వెంట పడక్కర్లేదు.
సరే, ఆ డ్యూటీ మీదే ఉండండి. ఈసారి ఏదైనా తేడా వచ్చిందనుకో, నాది అసలే క్రిమినల్ బ్రెయిన్, రిజల్ట్ ఏమొస్తుందో నాకే తెలియదు.
ఇక తమరు బయలుదేరచ్చు.
Excuse me, thanks.
ఏమిటి వీడిలా బెదిరిస్తున్నాడు?
వాడిని ఎలా కంట్రోల్ చేయాలో నాకు తెలుసు. ఇంతకీ మన ప్రోగ్రామ్ ఏమిటని?
కథ మళ్ళీ మొదటికొచ్చింది గనక చైనీస్ క్యాలెండర్ ప్రకారం మళ్ళీ 3 రోజులు కాపురం చేయాలి.
తప్పదంటావా? సరే అయితే.